గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడో వచ్చిన ఏడో వచ్చినా చూడండి చాలా ఇంపార్టెంట్ కమాన్ క్విక్ గ్రంథం నలభై మూడో అధ్యాయం మూడో వచ్చును అక్కడ ఏమన్నా రాస్తున్నాడు చూడండి నేను మీకు ఇస్రాయలు పరిశుద్ధ దేవుడు నేనే నిన్ను రక్షించువాడను ఏడవచ్చును నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము నేనే వారిని కలుగజేసి తిని వారిని పుట్టించిన వాడును నేనే ఏమంటున్నాడు పుట్టించాను మిమ్మల్ని అందరినీ కలుగజేయటం అన్నా పుట్టటం అన్నా దీని అర్థం చూసారా ఏమంటున్నాడు కలుగజేసిని వారిని పుట్టించిన వాడును నేనే ఏంటి కలుగ చేయబడ్డ దానికి వేరే భాషను చెప్తున్నారు పుట్టించిన దానికన్నా వేరే భాషను చెబుతున్నారు ఏమండి కలుగ చేయబడ్డమన్నా పుట్టటమన్నా ఆయనలో నుంచి రావటం రావటం ముఖ్యం ఎక్కడి నుంచి వచ్చారు ఆదాము తొలి మానవుడైన ఆదాము ఎక్కడి నుంచి వచ్చాడు చెప్పండి దేవునిలో నుంచి వచ్చాడు ఎందుకంటే తనలోని జీవవాయువుని ఊదితే కదా వచ్చాడు తనలోని ఊపిరి కదా వచ్చాడు అంటే తనలో నుంచి వచ్చిన వాళ్ళు ఏమవుతారు ఓకే దీనికి సంభోగం అవసరమా దేవునికి అంటే దేవుడు అనగానే ఒక ఒక దేవత కావాలి ఆ దేవతతో దేవుడు సైనించాలి ఆ సైనిస్తే ఇటు మళ్ళా అంగాలా దేవునికి ఉన్నాయనుకుంటున్నారా మరలాగా ఒక ఒక ఏమంటారు దాని కామ ప్రక్రియ జరిగితేనే ఇద్దరు దేవుళ్ళు దేవత దేవుడు దేవత కలుసుకుంటేనే పుట్టుకు జరుగుతుంది ఇది ఏదో పెద్ద పాపము నీచ కార్యక్రమం అనుకునేవాళ్ళు దేవుడు ఎలాగైనా సరే పిల్లలను కలిగించగలడు కానీ పిల్లలను ఎందుకు చెప్పాడు తెలుసా తనలో నుంచి వచ్చారు గనుక కుమారులని ప్రకృతిలో దేనికి అనలేదు దేవదూతలకు దేనికి అనలేదు దేవదూతలు పిలిచాడా కుమారులని అని దూతలలో దోతలలో గూర్చేయనని ఎప్పుడైనానో చెప్పినా అంటే కోట్ల మంది దూతల్లో కుమారులుగా ఎవరిని ఆయన చూడలేదు కానీ జంతువులు ఇన్ని లక్షల జీవరాశుల్లో దేనిని దేవుడిగా తన కుమారుడిగా చూడలేదు కానీ మనల్ని అయితే ఏమనుకున్నాడండి వీళ్ళు నా కుమారులు నేను కలుగజేశాను నేను సృష్టించాను అంటే ఆయనలో నుంచి రావటం ఏమండి ఆయనలో నుంచి రావటం ఉదాహరణకి ఐవీఎఫ్ ఉంది కదండి మీకు తెలుసు ఒకవేళ పిల్లలు కలగలేదండి తన భార్య ఇద్దరు భార్యాభర్తలు భర్తలు పెళ్ళయ్యారు ఏమండి భార్యాభర్తలు భర్తలు పెళ్ళయింది భర్త వలన భార్య ఆమె గర్భసంచి లోపం వల్ల దేని వల్ల ఆమె పిల్లలకి అనలేకపోతుంది అప్పుడు భర్తలో ఉన్న ఏమండి ఏం చేస్తున్నారు భర్తలో ఉన్నది శుక్రకణాన్ని బయటికి తీసి మరొక స్త్రీలో ఒకళ్ళ ప్రవేశపెట్టిన ఆ స్త్రీ ఒకళ్ళ గర్భవతే పిల్లని కన్నా ఎవరి అవుతున్నాడు అతను చెప్పండి ఎవరు కుమారుడు అవుతున్నాడు ఏ తండ్రి నుంచి అయితే శుక్రకణం సంగ్రహించబడిందో ఎందుకంటే ఆ శుక్రకణం ఎవరిలో నుంచి వచ్చింది తండ్రిలో నుంచి వచ్చింది ఆయన లో నుంచి కదా వచ్చింది ఆయన లో నుంచి వచ్చినప్పుడు ఏమండి అది ఒక భార్యలోనికి ప్రవేశించినా ఏమండి సంభోగం ద్వారా లేదు సంభోగం లేకుండా వేరే స్త్రీలోకి ప్రవేశపెట్టినా ఆ స్త్రీయే మరణం కాలేదు ఆ స్త్రీ కన్యగ్గానే ఉంది కానీ ఆమెలోకి ప్రవేశపెట్టినా ఆమె నుంచి పుట్టిన కుమారుడు కుమారుడు కాడా ఆ తండ్రికి కొడుకు అవడానికి అధికారం లేదా ఉంది అంటే దేని బట్టి అతనికి అధికారం ఉందని మీరు చెప్పగలుగుతున్నారు ఆయనలో నుంచి వచ్చాడు కనుక మరి ఈరోజు మనకున్న అర్హత ఏంటి చెప్పండి మనం ఎవరిలో నుంచి వచ్చిన వాళ్ళం ఎవరిలో నుంచి వచ్చిన వాళ్ళం అనేది ఇప్పుడు మరి తెలుసుకోవాలి కదా యోగు గ్రంథం చూడండి ముప్పై మూడో అధ్యాయం యోగు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచ్చను యోగు గ్రంథం ముప్పై మూడో అధ్యాయం నాలుగో వచ్చాను దేవుని ఆత్మనను సృజించెను సర్వశక్తుని యొక్క శ్వాసము సర్వశక్తుని యొక్క శ్వాసము శ్వాస అంటే మనశ్వాస అంటే అర్థం అవడానికి దేవుడు అది ఊపిరి పీల్చుకున్నాడు ముక్కు ఉంది ఊపిరితిత్తుండను కాదు అక్కడ అర్థం అనగా మనలో నుంచి వచ్చే గాలి మన ఊపిరి అని అర్థం కనుక దేవునిలో శ్వాసము సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చింది నేను జీవం కలిగి ఉన్నానంటే ఎవరిదది ఆ శ్వాసం ఎవరిదట నీలోను ఊపిరి ఎవరిదట నీలోన ఆత్మ ఎవరిదట అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే ఆయన అందరికీ పైగా ఉన్నవాడే అందరిలో ఉన్నాడు కదా అంటుంది యోగు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఏమండి ఏ యోగు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచ్చినా చదవండి పద్నాలుగో వచ్చినం పదిహేనవ వచ్చినాం ఆయన తన మనసు తన మీదే ఉంచుకొని ఎడలా తన శ్వాస నిశ్వాసములను తన ఎద్దుకు తిరిగి తీసుకునియడలా శ్వాస నిశ్వాస అంటే ఇచ్చిన ఊపిరి మరలా వెనక లాగేసుకుంటే ఏమండి సర్వశరీరులందరూ ఏకముగా నశించెదురు నరులు మరలా ధూళి అయిపోదురు అంటే నరులు ఎందుకు దూలైపోవాలి ఏమండి నరులు ఎందుకు దూలైపోవాలి వారిలో తన శ్వాసమును నింపాడు వారిలో తన ఊపిరిని పెట్టాడు ఆదాములో ఒక ఊపిరిని ఊదితే ఆదాము ఊపిరిలో నుంచి కదా మనమంతా వచ్చాం ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి ఆయనలో నుంచి విభాగించాడు తండ్రిలో నుంచి ఆదాము విభాగింపబడితే ఆదాములో నుంచి ఈరోజు కోట్ల మంది విభాగింపబడుతున్నారు అదే ఊపిరి అదే ఆత్మ అంటే ఏమంటే ఇప్పుడు ఐవీఎఫ్ ద్వారా సృజించిన వాళ్ళు బాగామేనండి ఐవీఎఫ్లో ఏంటో తెలుసా అండి మేము సృజ వాళ్ళు టెస్ట్ ట్యూబ్లో దాన్ని ఏం చేస్తారు ఫలదీకరణం చేస్తారు మీకు తెలుసు అండాన్ని శుక్రకాణాన్ని కలుపుతారు అంటే డాక్టర్ అక్కడ కలుగజేశాడు కలుగజేసింది కాబట్టి కొడుక్ కదా ఇది ఐవీఎఫ్ డాక్టర్ల సృష్టి కాదా ఏమండి ఎస్ ఐవీఎఫ్ అనేది వాళ్ళు చేసిన సృష్టే కానీ వాళ్ళు సొంతది కాదది దానికి మూలం ఏంటి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు గాలిలోంచి ఏమైనా తీసుకొచ్చారా ఏమండి వాళ్ళు టెస్ట్ ట్యూబ్లో కలిపేది ఏమండి తండ్రి లేకుండా వాళ్ళు ఎక్కడి నుంచైనా తీసుకొచ్చారా లేదు తండ్రిలోంచి తీసుకొచ్చారు మరి వాళ్ళు సృష్టించినా ఐవీఎఫ్ ద్వారా టెస్ట్ ట్యూబ్ బేబీని వాళ్ళు సృజించినా బాగా వినండి సృజించినా పుట్టినవాడు ఎవరు కూడా కనిపించుకుంటాడు కనుక వాళ్ళ సృష్టి వాళ్ళ భాషలోను సృష్టి అనే పదాన్ని ప్రయోగించినారే నాన్న సృష్టి అన్నా అతనిలో నుంచి బయటకు రావటం అన్నా నా వాళ్ళు అని దేవుడు చెబుతున్నాడు నాలో నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి నా కొరకు నేను సృజించుకున్న జనము అన్నాడంటే వాళ్ళు నాలో నుంచి వచ్చిన వాళ్ళు నా పిల్లలు అందుకే వాళ్ళని నా పిల్లలు నేను వాళ్ళని కన్నాను అని దేవుడు చెప్పాడు మనుషులందరినీ అంటే ఈరోజు ఏసుప్రభు పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగైతే దేవునికి పరలోకమంది కుటుంబంలో పిల్లలుగా ఉన్నారో భూమి మీద ఆదాము నుంచి మనమందరం కూడా పిల్లలుగా దేవుడు చేశాడు మనందరినీ అంటే ఆదాముకైనా పరిశుద్ధాత్మకైనా యేసుక్రీస్తు వారికైనా తండ్రి ఒక్కడే